పూర్తిగా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఎవరికి అందుబాటులో లేకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ఢిల్లీలోనే ఉన్న కేంద్ర మంత్రివర్గ సమావేశానికి హాజరు కాలేదు కిషన్ రెడ్డి. మీడియాతో మాట్లాడడానికి కూడా ఆయన ఇష్టపడడం లేదు. తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవిని నిరాకరిస్తున్నారు. నిన్నటి నుంచి ఎవరిని కలవడానికి ఇష్టపడడం లేదు ఆయన. కిషన్ రెడ్డి రాజీనామా చేశారంటూ ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతోంది. కిషన్ రెడ్డి రాజీనామా చేశారంటూ ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతోంది. రైట్, ఈ ప్రచారానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఢిల్లీ ప్రతినిధిని అడిగి తెలుసుకుందాం. రాజు లైవ్లోకి వస్తూ ఉన్నారు. రాజు, ఏంటి, దేనికి రాజీనామా చేశారు ఆయన? ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు ఫోను? ఆయన కన్సల్ట్ చేయకుండా ఈ పదవి ఇచ్చారా? అంతకు ముందు నుంచి ఆయనకు తెలుసా విషయం? ఏంటి, ఏం జరిగింది అసలు?
ఎస్ చక్రి, వాస్తవానికి నిన్న హైదరాబాద్ పర్యటనలో కిషన్ రెడ్డి ఉన్నారు. అక్కడ జరిగినటువంటి కార్యక్రమాలకు, ఏదైతే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరైనటువంటి కార్యక్రమాలకు కేంద్రం తరపున కిషన్ రెడ్డి హాజరైనటువంటి పరిస్థితిని కూడా మనం చూసాము. సో ఆ తర్వాత వాస్తవానికి హంపీకి వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ G20 సమావేశాలు జరుగుతున్నాయి. కానీ ఈరోజు అంటే ప్రతి బుధవారం రోజున కూడా 10:30కు కేంద్ర కేబినెట్ సమావేశం ఉంటుంది. ఈ వారంలో జరగాల్సినటువంటి రివ్యూస్, దాంతోపాటు తీసుకోవాల్సినటువంటి అంశాలపైన మోడీ దిశానిర్దేశం చేస్తారు. సో దానికి సంబంధించి అతను ఏదైతే శంషాబాద్ నుంచి హంపీకి వెళ్లాల్సి ఉండగా కూడా నేరుగా ఢిల్లీకి వచ్చారు. సో ఢిల్లీలోనే ఉన్నారు. ఈరోజు ఉదయం కేబినెట్ సమావేశానికి వెళ్లేందుకు కూడా సన్నాహాలు జరిగినటువంటి పరిస్థితిని చూసాము. కానీ 10:30కు వెళ్లాల్సినటువంటి కిషన్ రెడ్డి సో ఇప్పటి వరకు కూడా అక్కడే ఉన్నారు. ఇక కేబినెట్ విషయానికి వస్తే కేబినెట్ మీటింగ్ ప్రారంభమైంది, ముగిసింది కూడా గంటన్నర పాటు జరిగి. సో ఇప్పటికి కూడా కిషన్ రెడ్డి తన నివాసంలోనే ఉన్నారు. ఆయనకు సంబంధించినటువంటి కొంతమంది ఆఫీస్ సిబ్బందిని మనం చూస్తున్నాము. సో ఈ విధంగానే అందరూ కూడా కొంత స్తబ్దుగా కనిపిస్తుంది కిషన్ రెడ్డి కార్యాలయం. ఎందుకంటే ఎప్పుడైతే అధ్యక్షుడిగా కిషన్ రెడ్డిని నియమిస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుందో, సో ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, అతను ఖచ్చితంగా మీడియా ముందుకు వచ్చి అటు అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతించాలి. అంతేకాదు తను ఏ విధంగా కృషి చేస్తాను ఏంటి అనేది కూడా స్పష్టం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ అటువంటి కామెంట్ ఇప్పటి వరకు చేయలేదు. ఒక రకంగా చెప్పాలంటే నిన్న సాయంత్రం దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు వచ్చాయి, పార్టీ అధిష్టానం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇప్పటి వరకు ఆ మార్పుకు సంబంధించినటువంటి వ్యవహారంలో తను ఎక్కడ కూడా ఒక్క కామెంట్ కూడా చేయలేదు. ఇక మరోపక్క ఏదైతే క్యాబినెట్కి సంబంధించినటువంటి విషయానికి వస్తే ఎవరినైతే రాష్ట్ర అధ్యక్షులుగా నియమిస్తారో వాళ్ళు ఖచ్చితంగా క్యాబినెట్కు రాజీనామా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే బీజేపీ జాతీయ విధానంలో ఎక్కడా కూడా రెండు పదవులకు సంబంధించినటువంటి అంశం లేదు.
రాజు ఒకటి క్లియర్ రాజు,
దానికి అనుగుణంగా అతను ఖచ్చితంగా క్యాబినెట్కు రాజీనామా చేస్తారు. అయితే ఇక్కడ నుంచి తను ఖచ్చితంగా ఈరోజు చివరి క్యాబినెట్ సమావేశానికి హాజరవుతారని చెప్పి కూడా ప్రచారం జరిగింది.
రాజు
కానీ ఇప్పటి వరకు తను ఎటువంటి మూమెంట్ లేదు, స్తబ్దుగా ఉన్నారు. అధికారులు సైతం రెగ్యులర్గా వచ్చేటటువంటి అధికారులు ఎవరూ రాలేదు.
రాజు
కానీ ముందుగా సంప్రదింపులు జరిగాయి. కానీ
రాజు ఒకటైతే క్లియర్, ఆయనకి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వడం ఆయనకి అసంతృప్తిగా ఉంది, క్యాబినెట్ హోదా నుంచి తప్పించడం అసంతృప్తిగా ఉంది.
ఎస్ చక్రి,
అందుకే ఆయన నిన్న మాట్లాడలేదు, మీడియాతో మాట్లాడే అవకాశం 2 సార్లు వచ్చినా మీడియాని అవాయిడ్ చేశారు ఆయన. ఈరోజు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ఈరోజు కూడా ఆయన క్యాబినెట్ భేటీకి హాజరు. ఇది చాలా పెద్ద విషయం. క్యాబినెట్ భేటీకి ఒక మంత్రి అదే ఊళ్ళో ఉండి కూడా అటెండ్ కాకపోవడం అనేది చాలా పెద్ద విషయం. అయితే ఇవన్నీ పక్కన పెడితే ఆయన రాజీనామా చేశారనే వార్తలు ఎక్కడి నుంచి వచ్చాయి? రాజీనామా చేస్తే పార్టీకా, పదవికా, దేనికి రాజీనామా చేశారు ఆయన? ఏంటా వార్త?
ఎస్ ఖచ్చితంగా కిషన్ రెడ్డి తన కేంద్ర మంత్రి పదవికి మాత్రమే రాజీనామా చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి మాత్రమే చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే పార్టీకి సంబంధించి అధ్యక్షుడిగా కొనసాగుతారు. ఎందుకంటే ఏదైతే బీజేపీ పార్టీకి హైకమాండే ఇక ఫైనల్, అంటే వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని మంత్రులు కావచ్చు, లేదంటే పార్టీలో ఉన్నటువంటి అధ్యక్షులు కావచ్చు, లేదంటే ఇతర ప్రధాన కార్యదర్శులు కానీ ఇతర ఎవరైనా సరే ఖచ్చితంగా ఆ నిర్ణయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. అమలు చేసేందుకు ముందుండాలి, ఎక్కడ కూడా వాళ్ళను వ్యతిరేకించే పరిస్థితి ఉండదు. సో మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు, నేను దాన్ని ఫాలో కాను అనే పరిస్థితి బీజేపీ పార్టీలో లేదు. ఎందుకంటే హైకమాండ్ అన్ని రకాలుగా ఆలోచించే ఆ నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంటుంది. సో దానికి అనుగుణంగానే ఇప్పుడు జరిగినటువంటి పరిస్థితుల్లో కిషన్ రెడ్డి అధ్యక్షుడిగా వెళ్ళాలి. ఇక తను కేంద్ర క్యాబినెట్లో మంత్రిగా ఉన్నప్పటికీ కూడా తను రాష్ట్రానికి, తెలంగాణకు అధ్యక్షుడిగా వెళ్ళాలి. అక్కడ తను ఛార్జ్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఛార్జ్ తీసుకోకపోయినప్పటికీ కూడా ఇమ్మీడియట్లీ ఎఫెక్ట్ అంటూ వాళ్ళు ఏదైతే జాతీయ కార్యాలయం నుంచి ఇచ్చినటువంటి ప్రకటనలో చూస్తున్నాము. సో దానికి అనుగుణంగానే తను క్యాబినెట్ పదవికి అంటే మంత్రి పదవికి రాజీనామా చేయాల్సి ఉంటుంది. సో దానికి అనుగుణంగా తను రాజీనామా చేసేసినట్లుగా అని చెప్పి ఇప్పటికే కొంత వార్తలు వస్తున్నప్పటికీ కూడా ఢిల్లీలో ఉండి ఎందుకు మోడీ అధ్యక్షతన జరిగే క్యాబినెట్ మీటింగ్ వెళ్ళలేదు, అంతేకాదు తను సైలెంట్గా ఎందుకున్నారనే దాని మీదనే ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చక్రి.
ఆల్రైట్, మరి కిషన్ రెడ్డి అసంతృప్తిని ఏ విధంగా చల్లార్చుతారు? అధ్యక్ష పదవి, ఒక రాష్ట్రానికి అధ్యక్ష పదవి అనేది నిజంగా ఒక పదవి అంటే కూడా ఒక బాధ్యతగా చూడాలి. రాబోయే ఎలక్షన్స్కి అదొక చాలా ఛాలెంజ్.